CLUETODAY news కి స్వాగతం. ఆమన్గల్ మున్సిపాలిటీలో బీజేపీ ప్రభుత్వంలో ఆమన్గల్ పట్న కేంద్ర కంపుగా తయారైందని, ఎక్కడ చేసినా రిపీట్ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అనే విధంగా బీజేపీ పాలన ఉందని దానికి నిదర్శనమే ఆమన్గల్ పట్నంలోని రోడ్లనే మురికి కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇలా ఏది కూడా అభివృద్ధికి నోచుకోలేదని, ఇంకా కాంగ్రెస్ విషయానికొస్తే 6 గ్యారెంటీలు మోసపూరితమైనవని, కాంగ్రెస్ పాలన ఒక పిచ్చి తుగ్లక్ పాలనగా ఉందని, బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పుకుంటుందని, ఆమంగల్ పట్న కేంద్రంలో ఈసారి జరగబోయే ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించి కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుందామని, ఆమంగల్ పట్న కేంద్రంలో సీసీ రోడ్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వాటర్ వసతి తమ సొంత డబ్బులతో త్వరలోనే పనులకు శ్రీకారం చేయడం జరుగుతుందని ఆమంగల్ కాలనీ వాసులకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత ఉప్పల వెంకటేష్ హామీ ఇవ్వడం జరిగింది.
మురికి కంప. అందుకని బీజేపీని గెలిపించకొద్దు, కాంగ్రెస్ని గెలిపించొద్దు. కేసీఆరే మళ్ళా దిక్కు ఈ ప్రాంతానికి. అమ్మా కేసీఆర్కు మద్దతు చేయాలి. ఎల్ఓసి వచ్చింది, ఆరోగ్యశ్రీ ఎల్ఓసి అడ్వాన్స్ రెండు వచ్చినాయి.
5 లక్షలు అయింది ఆఫీసర్. ఆరోగ్యశ్రీ ఏమో 2.5 వచ్చింది, ఎల్ఓసి.
ఏం చదువుకున్నావు తమ్మి?
నేను 10th తీసుకున్నాను.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది?
2 ఏళ్ళు అయింది, ఇంకా 3 ఏళ్ళు అయితే అయిపోతుంది ఆయన.
అయిపోతుంది. కేసీఆర్ని గెలిపి ఆ 2000 ఇచ్చిన ఆయన 4000 కదా 6000 ఇస్తాడు మన కొరకు.
ఇవ్వకున్నా సరే మంచిగా చేసిండు ఆయన.
ఏమన్నా? Right right, thank you, thank you. తీసుకో కేసీఆర్. ఈ కాంగ్రెస్ మోసం చేసింది, చదివి పిల్లలతోటి.
స్ట్రేట్ రండి, ఇక్కడ చూడండి.
ఆమన్గల్ మున్సిపాలిటీ బీజేపీ పాలన, మున్సిపాలిటీ
బంపర్ బీజేపీ
నల్లాలు
మంచి
శాంతినగర్ కాలనీలో నల్లాలు, మంచినీటి నల్లాలు, మంచినీటి నల్లాలు, మంచినీటి నల్లాలు, సీసీ రోడ్ల నిర్మాణం, ఆమన్గల్ శాంతినగర్ కాలనీలో నల్లాలు, సీసీ రోడ్ల నిర్మాణాలు, మురికిపరమైన రోడ్లను, మురికిపరమైన రోడ్లను, ఆమన్గల్ మున్సిపాలిటీని. ఆమన్గల్నేమో ఎప్పుడు గెలవని బీజేపీని గెలిపిస్తారు,
ఓట్లేస్తారు.
గెలిపించారు మున్సిపల్.
మున్సిపల్ అదే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఆమన్గల్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే, ఆమన్గల్ మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే.
రేవంత్ రెడ్డి 4000 ఇస్తానే కదా, మరి మీ ఆచారం కూడా చెప్పే కదా ఇస్తాని.
ఏం కావాలి? కేసీఆర్ ఇచ్చిన పైసలు. ఆచార్యుడు ఎవరు? కేసీఆర్ ఉన్నాయని అంత మంచిగా ఉన్నది.
మరి అందుకే కేసీఆర్ని ఇవ్వాలి, ఆచార్యని రేవంత్ రెడ్డిని గెలిపిస్తే ఇదే మోసం అవుతుంది. అవునా రాక? రండి ఒకసారి. 2000 అది కేసీఆర్ ఇచ్చిండు. మరి దొంగ రేవంత్ రెడ్డి మీకు 4000 ఇస్తానేగా,
మనకు తెలియదు అవన్నీ.
4000 ఇస్తాను మోసం చేసిండు.
నేను
అందుకనే మళ్ళా కేసీఆర్నే రావాలి.
నాకు ఏ పార్టీ తెలియదు. ఎవరు వచ్చినా నాకు మహారాజులు వాళ్ళు అంతే.
2000 కేసీఆర్ ఇచ్చి ఇది కరెక్ట్ ఉంది. అందుకే రేవంత్ రెడ్డి మోసం చేసిండు, కేసీఆర్ ఇచ్చిండు 4000. ఇగో రేవంత్ రెడ్డి మోసం చేసిన అన్ని ఇవి. అందుకే కేసీఆర్ మళ్ళా రావాలి.
నాకేడ వస్తుందయ్యా?
పింఛన్ వస్తలేదా?
మా ఆయనకు వస్తుంది, మా మేస్త్రికి 2000.
మీ ఆయనకి ఎంత వస్తున్నాయి? 4000 ఇస్తానాడుగా మరి కేసీఆర్ రేవంత్ రెడ్డి.
ఆడో దొమరాడు
దొమ్మరోడు. ఇగో
కాదు, నాకు
నీకు రావాలన్నా ఆయనకు వచ్చే 2000 4000 కావాలన్నా మళ్ళా కేసీఆర్ రావాలి.
మేము ఎప్పుడైనా ఆయనకే 100 మందిలో చెప్పమనే చెప్తా.
అందుకే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు వచ్చే ఎన్నికలల్లా మున్సిపాలిటీలా కేసీఆర్ కు కారు గుర్తుకేయండి.
జగను కళ్ళు కానొస్తలేవు అయ్యా.
వాళ్ళు బాకీ పడ్డారు, ఇది చదివిపించుకో మీ పిల్లలతోటి. అన్ని మోసమే చేసిండు రేవంత్ రెడ్డి, హామీలను మోసం చేసిండు. మీ గ్రామంలో బీజేపీ పార్టీ గెలిచి కూడా అభివృద్ధి ఏం చేయలే, మీ పిల్లలను చదివించలే, ఓ ఇక్కడ ఒక పరిశ్రమను తీసుకురాలే, ఉద్యోగాలు తీసుకురాలే. అందుకని కేసీఆర్ రావాలి, కారు గుర్తు రావాలి, మీ ఆమన్గల్ బాగుపడాలి, మీ జీవితాలు బాగుపడాలి. అమ్మా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. పింఛన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది సార్.
ఎన్ని వేలు వస్తుంది? మరి 4000 ఇస్తానుగా రేవంత్ రెడ్డి, ఏం లేదు కదా.
అన్నీ అయిపోయినాయి, ఏంటివి లేవు ఇక.
అందుకే మళ్ళీ 4000 రావాలంటే ఆ 2000 చేసిన కేసీఆర్ని గెలిపించాలి. 200 ఉన్న పింఛన్ని 2000 చేసిండు ఆయన, నోడో కొడితే మళ్ళీ ఇన్ని గెలిపిస్తుంది.
నేనే వస్తాను పట్టు ఈసారి.
ఈసారి గెలిపియాలి. మీ ఆమన్గల్ల మున్సిపాలిటీలో కూడా కారు గుర్తుని గెలిపియాలి. అమ్మా ఇది తీసుకో. ఇదేంటంటే రేవంత్ రెడ్డి బాకీ పడ్డది.
మనం వెళ్ళాక
ఇలాంటి ఆడోళ్ళకి ఎంత బాకీ పడ్డాడు అనేది కూడా అలా రాసినాం. ముసలోళ్ళను ముంచిండు, పిల్లలను ముంచిండు, ఆడపడుచులకు కూడా ముంచిండు. అందుకే అందరిని ముంచిన వాడిని ముంచాలే ఈసారి మీరు ఓట్లల్లా. పింఛన్ వస్తుందావా? ఎంత వస్తుంది? 2000. ఎవరిచ్చినవి?
కేసీఆర్. కేసీఆర్.
2000 ఎవరిచ్చారు నీకు పింఛన్?
కేసీఆర్ చేసిండు.
4000 ఇస్తున్నారు, ఇచ్చిరా?
కేసీఆర్ సార్కేని.
4000 రేవంత్ రెడ్డి చేస్తానేగా. ఏడా చేసిండు మరి రెండేళ్ళగా?
అవును, 2 ఏళ్ళు 3 ఏళ్ళే.
మళ్ళీ మోసం చేసిండు మిమ్మల్ని. మీ ఆమన్గల్ పట్టణంలో బీజేపీని గెలిపించారు, కానీ అభివృద్ధి జరిగిందా? ఏం లేదు. అందుకే ఈసారి బీఆర్ఎస్ గెలిపియండి. కాంగ్రెస్ ఆల్రెడీ బాకీ పడ్డది, బీఆర్ఎస్ దరిద్రాన్ని తెచ్చింది ఆమన్గల్కి, అందుకని బీజేపీ దరిద్రాన్ని తెచ్చింది ఆమన్గల్కి, అందుకని బీఆర్ఎస్ గెలిపియాలి ఈసారి. అమ్మా.
అన్న సార్ కాడి కాడి పట్టుకో. ఇటు తిరుగుతాలి గణేష్ ఉందని.